ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. పార్వతీ పరమేశ్వర కటాక్షబలసిద్ధ్యర్థం. అందరికీ కూడా నమస్కారం. నూతన సంవత్సరమనే కాదు, ప్రతి సంవత్సరంలో కూడా గోచార రీత్యా కానీ వ్యక్తికరమైనటువంటి జాతకంలో కానీ ఏ గ్రహాలు ఉన్నతమైన స్థాయిలో ఉన్నా, ఏ స్థితిగతులు మనకు మారుతున్నా, చాలామంది అనేక మంది జ్యోతిష్యులకు చూపించి తమ జాతకంలో దోషాలను పరిష్కారాలు ఆలోచిస్తున్నా సరే ఎవ్వరికీ అంతుపట్టకుండా తన ఆర్థిక స్థితి దిగజారుతూ, ఉన్నతమైన స్థితిగతులన్నీ కూడా తారుమారవుతూ, బా బళ్ళు వాడలు వాడలు బళ్ళుగా మారుతూ, అరే ఒకప్పుడు నేను రాజులా బతికేవాడిని, నా దగ్గర పది మంది తినేవారు, అందరూ నన్ను మోసం చేస్తున్నారే, నేను పది మందికి పెట్టే చెయ్యే తప్ప ఎక్కడా కూడా ఎవ్వరికి నేను అన్యాయం చేయలేదు, అటువంటి నాకే నా జాతకంలోనే ఎందుకు ఇన్ని విపత్తులు జరుగుతున్నాయి, ఈ రోజున ఆర్థిక పరిస్థితి ఇది ఇంత దిగజారడానికి కారణం ఏమిటి అని అనేక మంది జ్యోతిష్యుల్ని మీరు సంప్రదించిన, ఎన్ని యజ్ఞ యాగాది దేవాలయ క్షేత్రాలు దర్శనం చేసినా మీ స్థితిగతులు మారకపోవడానికి ప్రధాన కారణం అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఆ ప్రధాన కారణమే నరఘోష. ఈ నరఘోష అనేటువంటిది ఏమిటి? జాతకం ఎంత అభివృద్ధిలో ఉన్నా సరే మనం స్థితిలో ఎందుకు తప్పుడడుగులు వేస్తున్నాము అనేది ప్రధాన కారణం ఏమిటంటే ఈ ఘోషా పరిమాణమే. మన శాస్త్రాల్లో కూడా నరఘోషకి నాపరాలున్నా సరే బద్దలైపోతాయి అనేటువంటి సామెత ఉంటుంది. అసలు ఈ నరఘోష అంటే ఏమిటి? ఈ నరఘోష నుంచి మనం ఏ విధంగా తప్పించుకోవాలి? నరఘోష పోవడానికి చాలామంది గుమ్మడికాయ కడుతుంటారు, నిమ్మకాయలు కడుతుంటారు, అదేవిధంగా పచ్చిమిరపకాయ నిమ్మకాయ దారంగా చేసి కడుతుంటారు. అసలు ఏమి కడితే నరఘోష పోతుంది గురువుగారు? వాటి గురించి మనం పరిశీలన చేద్దాం. నేను చెప్తున్నది ఖచ్చితంగా చెప్తున్నాను, నూటికి నూరు శాతము ఏ ఇంట అయితే నరఘోష ఉంది అని మీరు బాధపడుతున్నారో, ఎవరైతే స్థితిగతులు మారడం లేదు అని బాధపడుతున్నారో, అయ్యా మేము ఆర్థికంగా దిగజారిపోతున్నాము, మాకు సరైన మార్గం కనిపించే విధంగా చూడండి గురువుగారని ఎవరైతే అనుకుంటున్నారో వారికి నేను చెప్పే రెమెడీస్ ఖచ్చితంగా పనిచేస్తాయి. అద్భుతమైన ఫలితాలు మీకు ఇవ్వడం జరుగుతుంది.
వాస్తవానికి నరఘోష అనేటువంటిది ఏ విధంగా ప్రారంభమవుతుంది అంటే, కొంతమంది వ్యక్తులు మనతో పాటు ఉంటూ అమ్మవారి అనుగ్రహం కలిగి అతని జాతకం ప్రభావం వల్ల ఒక ప్రమోషన్ రావడం, లేదా సెకండ్ ఇన్కమ్ జనరేట్ అవ్వడం, లేదా భార్యాభర్తలు కానీ బంధువర్గాల్లో కానీ ఎవరు నేను సపోర్ట్ ఉంటాను బిజినెస్ పెట్టు అని చెప్పి అతను బిజినెస్లోకి రావడం జరుగుతుంది. బిజినెస్లోకి వచ్చిన తర్వాత ఆ వాతావరణానికి అనుకూలంగా ఇతను తన డ్రెస్ సెన్స్ అనేటువంటిది మారుస్తాడు, ఆహార్యం మారుస్తూ ఉంటాడు, ఆకరణ మారుస్తాడు, మాట తీరు మార్చుకోవడం జరుగుతుంది. దీంతో మనతో పాటు తిరిగినవాడు నిన్నటి వరకు మనలా ఉండి ఇప్పుడు అతను ఉన్నతంగా మారిపోతున్నాడే అని ఈర్ష అనేటువంటి ముందు ప్రబలుతుంది. ఎందుకంటే మనం ఒక బిజినెస్ కానీ ఒక వ్యాపారం కానీ లేదంటే కనుక ఒక ఉద్యోగం కానీ ఏర్పడిన తర్వాత కొంత టైం ఆ పీరియడ్కి ఇవ్వాల్సి వస్తుంది. అంతేగాని ఇంతకుముందు తిరిగినటువంటి స్నేహితులతో తిరగడానికి ఉండదు. వీడు మనల్ని పట్టించుకోవడం మానేశాడు అని ఆ వాడి మీద వీడు గొప్పడైపోతాడు అనుకుంటున్నారా, వీడు నాకన్నా గొప్పడైపోదాం అనుకుంటున్నాడా అనేటువంటి ఈర్ష ప్రారంభమయ్యి పదే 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 ఆడు బాగోకూడదు, ఆడు ఆడు కూడా మనతోటే తిరగాలి, ఆడు ఎప్పుడు మనతోటే ఉండాలి, ఏంటాడు ఈరోజు బిజినెస్ పెడితే కుమ్ములు వచ్చేసాయా అనేటువంటి దాంతో ప్రారంభమైనదే నరఘోష. ఒక వ్యక్తిని నాశనాన్ని పది పదిహేను సార్లు రోజుకి తలుచుకుంటూ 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 ఉండడం వల్ల జరిగేటువంటి ప్రకరణ ఇది నరఘోషకి బీజం. సరే గురుగారు, మరి అలా అనుకుంటే మనం మనం కూడా ఎదగాలి కదా, ఆ ఘోష నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి అని అంటే, మొట్టమొదటగా మనం అభివృద్ధి చెందాలి అనుకుంటున్నప్పుడు దైవానుగ్రహానికి సంబంధించినటువంటి మంత్ర జపాన్ని కానీ, లేదా మీరు స్థితి మార్చుకోవాలనుకున్నప్పుడు ఇంట్లో ఆవు పిడకతో దాసిన చెక్క, ఇలాచి, మిరియాలు బాగా దంచి పచ్చకర్పూరము, తులసి పువ్వు వీటితో పొగ వేయాలి. ఈ పొగ వేయడం వల్ల మీ మీద ఈర్ష అనేటువంటిది ఎదుటి వ్యక్తికి రాదు. మీతో పోలే బాగుపడదా అనుకుంటున్నాడు, వాడు బాగుపడ్డాడు అనుకో నన్ను కూడా పార్ట్నర్ చేసుకుంటాడు, నాకు ఒక అవకాశం కల్పిస్తాడు. ఈ విధంగా మారే అవకాశం మన ఇంటి వాతావరణం మనకి కలగజేస్తుంది. ఇది మొట్టమొదటిగా జరిగేది. రెండు, ఎప్పుడైతే ఈర్ష అనేటువంటిది లేదో అప్పుడు మన గురించి మిగిలిన వాళ్ళందరూ కూడా పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెడతారు. ఇక ఘోష వచ్చింది, గురుగారు మేము ఇంతకుముందు బాగా సంపాదించామండి, ఈ మధ్య వాళ్ళు వీళ్ళు అబ్బో మీ ఇల్లేంటి మీదేంటి ఇలా జరుగుతోంది అని చెప్పి ఏడుపు ఎక్కువైపోయిందండి అంటారు. అప్పుడు ఏం చేయాలి అంటే గుమ్మడికాయ కట్టకూడదు. గుమ్మడికాయ కట్టిన తర్వాత ఆరు నెలల్లోనో మూడు నెలల్లోనో కుళ్ళిపోతూ ఉంటాయి. అప్పుడు ఘోష మనకి నరఘోష ఎక్కువైంది అనేది మనం ఐడెంటిఫై చేయాలి. అదొక చిన్న సాంకేతం. మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ప్రారంభమైంది అనేది ఎలా తెలుసుకుంటాం? గుమ్మడికాయ అనేటువంటిది కుళ్ళిపోయినా, వాటర్ కిందకు జారిపోయినా దానితో ఇది ఇంట్లో ఏదో జరుగుతోంది అని శ్రీకారం. దానికి రెమెడీ ఏమిటి అంటే పట్టిక తెచ్చుకోండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదన్నా అమ్మవారి దేవాలయంలో రేపు అమావాస్య అనగా ఈరోజు గుళ్ళో ఇచ్చేయండి. అంటే చతుర్దశి తిథి నాడు మీరు దేవాలయంలో ఇవ్వాలి. ఎప్పుడు సాయంత్రం నాలుగున్నర తర్వాత దేవాలయంలో గుమ్మడికాయ ఇచ్చేసి దాన్ని నీట్గా పసుపు రాసి బొట్టు పెట్టి పట్టిక గుమ్మడికాయ రెండూ కూడా అమ్మవారి సన్నిధిలోకి పంపించేయాలి. రాత్రి చతుర్దశి తిథినంతా కూడా ఉంటుంది. ఆ అమావాస్య రోజు చక్కగా స్నానం చేసి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దగ్గర ఉన్నటువంటి కుంకుమ, ఈ పట్టిక, ఆ గుమ్మడికాయ మూడు కూడా ఉదయం తొమ్మిదిన్నర నుంచి పదకొండు లోపు తెచ్చుకోవాలి. తెచ్చుకుని గుమ్మడికాయని కట్టొద్దు, గుమ్మడికాయని గుమ్మం బయటగా ఒక పక్కగా పెట్టుకోండి. ఈ పట్టిక మాత్రం కనబడే విధంగా కట్టి అందులో పసుపు కుంకుమతోటి అమ్మవారి దగ్గర నుంచి తెచ్చిన కుంకుమతోటి కూడా చక్కగా రంగరించి నెయ్యి వేసి రంగరించి ఓంకారం రాసి పైన పెట్టుకోండి. జీడి గింజ, అదేవిధంగా తామర పూస, తదుపరి మిరియాలు, గురువింద గింజ, ఎర్రటి గురువింద గింజలు, ఈ నాలుగు వస్తువులు చిన్న మూట కింద కట్టి ఈ పట్టికకి కట్టినటువంటి దారానికి మనం కట్టుకున్నట్లయితే నూటికి తొంభై శాతము నరఘోష ఉండదు. ఇది ఖచ్చితం. మరి బయట పెట్టిన గుమ్మడికాయ ఏం చేయాలి గురుగారు? ఈరోజు ఉంచుకుని తదుపరి రోజు ఆ గుమ్మడికాయ మీద పచ్చకర్పూరం పెట్టి ఇల్లంతా తిరిగి ఆ గుమ్మడికాయని కొట్టేయాల్సిందే. ఇలా చేయడం వల్ల నరఘోష అనేటువంటిది ఖచ్చితంగా పోతుంది. జాతక పర్యంతం అంతా కూడా క్షేమదాయకంగా ఉన్న తర్వాత కూడా మేషం నుంచి మొదలు పెట్టుకుని మీనరాశి వరకు అనేక ఇబ్బందులు పడ్డానికి ప్రధాన కారణంగా నరఘోషను కూడా మనం చెప్తూ ఉంటాం. అయితే ఏ రాశి వారు నరఘోష ప్రభావం నాకు ఉంది అని భావిస్తున్నారో ఆ రాశి వారు ఏ దేవాలయాన్ని దర్శనం చేసుకోవాలి, ఏ మంత్రాన్ని మనం పట్టించుకుంటే ఈ నరఘోష నుంచి బయటపడతాము అనే విషయం మనం పరిశీలన చేసుకుందాం. అనేక మంది కుంభరాశి జాతకులు, గురువుగారు మా జాతకాలు మాకు తెలియడం లేదు, కానీ మేము ఏ పని అనుకున్నా కూడా పూర్తి అయ్యేటువంటి మార్గంగా లేదు గురువుగారు, ఏదన్నా చిన్న రెమెడీలు చెప్పి మా ఆర్థిక స్థితిని మారే విధంగా ఏమన్నా ఉన్నాయా అని అడుగుతున్నారు. కుంభరాశి వారు మీ జాతకంలో కానీ మీ ఆలోచనలో కానీ మార్పు సంభవించాలి అనుకుంటే కనుక, ఆర్థికంగా మీరు నిలబడాలి అంటే ఖచ్చితంగా మంగళవారం రోజు రాహుకాల సమయంలో దుర్గాదేవి దేవాలయంలో కానీ లేదా గ్రామ దేవతాలయంలో కానీ నిమ్మకాయ దీపారాధన చేయండి. రాహుకాలంలో మంగళవారం రోజు ఆ నిమ్మకాయ దీపారాధనలో వేప నూనెతో దీపారాధన చేయండి. పసుపు ఒత్తు వేయండి. పసుపు ఒత్తు వేసి వేప నూనె పోసి నిమ్మకాయని ఉల్టాగా అంటే ఇలా తిరగదోలి దాంట్లో పోసి మీరు రాహుకాలంలో మంగళవారం రోజు దీపారాధన చేసి క్లీం ఐం నమః, క్లీం ఐం నమః అనేటువంటి మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించుకోండి. చక్కటి ఫలితాలు లభిస్తాయి. పైగా వచ్చేటువంటి ఫిబ్రవరి పద్నాలుగు తర్వాత ఈ కుంభరాశి వారికి కొత్త పరిచయం ఏర్పడి మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు సంభవిస్తుంది. అంటే గోల్డెన్ ఛాన్స్ అని కూడా చెప్పచ్చు. కానీ కేవలము ఈ సంవత్సరం అంతా కూడా ప్రతి మంగళవారము రాహుకాల సమయంలో దీపం పెట్టడమే మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. కొంత కాలమాన పరిస్థితుల ప్రకారంగానో లేకపోతే ప్రయాణాల వల్ల మంగళవారం రోజు నేను దీపం పెట్టలేకపోతే ఎలా గురువుగారు అని ప్రశ్న వస్తుంది. మంగళవారం రోజు మీరు దీపం పెట్టలేని పక్షంలో ఏదన్నా గ్రామదేవత పొలిమేర ఉన్నటువంటి గ్రామదేవత గాలి గోపురాన్ని చూసి నమస్కారం చేసి ఈ మంత్రాన్ని పఠించుకోండి. మీరు ఒకవేళ శారీరక ఇబ్బందుల్లో ఉన్నారనుకోండి, కాస్త నీటిని తీసుకుని మీరు ఈ మంత్రాన్ని చెప్పుకుని ఆ నీటిని అలా వదిలిపెట్టేయండి. శారీరక ఇబ్బందులు ఉన్నా లేకపోతే ఆడవారు కొంచెం ఇబ్బందులు పడుతున్నా, ఈ కొంతమంది ఎవరైనా కాలం చేసి ఉన్నా అటువంటి వారు చేయలేకపోతే పరిస్థితి ఏంటంటే నీళ్లు, కాస్త నీళ్లు ఇలా దోసుడితో తీసుకుని నేను చెప్పిన మహామంత్రాన్ని కనీసంలో కనీసం ఇరవై ఒక్కసార్లు చెప్పుకుని పరమేశ్వరి రక్షమాం అని అలా వదిలి విడిచిపెట్టండి. చక్కగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఆర్థిక స్థితి కూడా మారేటువంటి అవకాశం లభిస్తుంది. నరఘోష ఖచ్చితంగా పోతుంది. కనీసం ఐదు మంగళవారాలు దీపారాధన చేయగలిగితే ఖచ్చితంగా మీకు స్థితి మారుతుంది, నరఘోష అనేటువంటిది పోతుంది. చెడు స్నేహితులు అంటే మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టాలనుకుంటారో ఈ ఐదు మంగళవారాలు మీరు దీపారాధన చేయడం వల్ల వారంతట వారే ఏదో చిన్న గొడవ అయ్యి వదిలేస్తారు. వదులుకున్న ప్రతిబంధము కూడా రానున్న రోజుల్లో అద్భుత ఫలితాలను కలగజేసేదే. ఈ రాశివారు ప్రతిరోజు కూడా ఏం చేస్తారంటే కాస్త పచ్చకర్పూరమును కుంకుమ రెండూ కలిపి దాన్ని ఇలా రౌండ్గా వృత్తాకారంగా బొట్టు పెట్టుకోండి, మీకు చక్క ఫలితాలు వస్తాయి. ఏ రాశి వారికి అమ్మవారి ఆరాధన మించినటువంటి ఆరాధన ఇంకొకటి లేదు.